మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆళ్లగడ్డలో వైసీపీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ఆళ్లగడ్డ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ నిరసన ర్యాలీ జరిగింది. మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి నేతృత్వంలో వైసీపీ కార్యకర్తలు, విద్యార్థులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఎంఆర్ఓ జ్యోతిరత్నకుమారికి వినతి పత్రం అందజేశారు. ప్రజల హక్కుల కోసం విద్య ప్రైవేటీకరణను అడ్డుకోవాలంటూ నినాదాలు వినిపించాయి. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, లాయర్లు, విద్యార్థులు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై గంగుల, గంగుల బ్రిజేంద్రారెడ్డి గారి నాయకత్వం, గంగుల బ్రిజేంద్రారెడ్డి గారి నాయకత్వం. జై గంగుల, జై రాజన్న. గంగుల నాన్నగారికి, గంగుల నాన్నగారికి, గంగుల బ్రిజేంద్రారెడ్డి గారి నాయకత్వం, గంగుల బ్రిజేంద్ర నాయకత్వం.
జెండా పక్క జరపమ్మ, జెండా పక్క జరపమ్మను.
పెద్దలందరికీ, మన తాలూకా పరిశీలకులు బుడ్డ శేషారెడ్డి గారికి, అదేవిధంగా మన మాజీ ఇరిగేషన్ చైర్మన్ కర్రా గిరిజా గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఆళ్లగడ్డ తాలూకా నాయకులకి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా ఇక్కడ సమావేశం అయ్యడానికి ముఖ్య కారణం, ఈరోజు మనందరం కూడా గమనిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన ప్రభుత్వంలో ప్రతి జిల్లాకి కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలా, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలా అని చెప్పేసి ప్రతి జిల్లాకు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి దాదాపు దాంట్లో 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగిలిన 10 కాలేజీలు వివిధ దశల్లో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంటే అలాంటి కాలేజీలను మీరు ఆపేసి ఆ కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ పేరు వస్తుంది అని వాటిని ఈ రోజు ప్రైవేటీకరణ చేయాలా. అది కూడా ఎకరాకి 100 రూపాయలు అంటే ఒక్కొక్క కాలేజీ 50 ఎకరాల్లో ఉంటే ఎకరాకి 100 రూపాయలు అంటే 5,000 రూపాయలకి ఒక సంవత్సరానికి ఒక కాలేజీకి 30 ఏళ్ళకి ఓ కాలేజీలని ప్రైవేటీకరణ చేయాలా, ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఇంకో 30 అంటే 60 ఏళ్ళు ప్రైవేటీకరణ చేయాలా అని వాళ్ళు కంకణం కట్టుకున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి, అంటే ఎంత దురాలోచన ఉందో. కరోనా వచ్చినప్పుడు మనందరం కూడా చూసినాం. కరోనా వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ తాళం వేస్తే మనం ఏం చేయగలిగినాం? అమ్మో అయ్యో అని తిరగగలిగినాం. కానీ ఎవరన్నా మనల్ని ఆదుకున్నారా? ఆ రోజు గ్రామాల్లో క్వారంటైన్ సెంటర్లు పెట్టి గవర్నమెంట్ డాక్టర్లు బాధ్యత తీసుకొని పనిచేస్తారు కాబట్టి ఆ రోజు అందరూ బతికి బట్టగట్టగలిగినారు. అట్లాంటి విపత్కర పరిస్థితులు వస్తే మళ్ళా వాటిని ఎదుర్కొనే విధంగా ప్రతి జిల్లాకి కూడా మనకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించి ప్రతి పేద విద్యార్థికి కూడా మెడికల్ వైద్య విద్య అనేది అందుబాటులో లేని ఇది ఉండకూడదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆయన సంకల్పించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడితే దాన్ని కూడా ఆపే ప్రయత్నం. ఈ రోజు మీరు చూస్తే పులివెందుల్లో 50 సీట్లు శాంక్షన్ అయిన కాలేజీని కూడా ఈ రోజు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఈయన కంకణం కట్టుకుంటాడు. ఆయన ఎలాంటి వాడంటే ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ 10 కాలేజీలు నువ్వు పూర్తి చేయాలంటే 5 ఏళ్లలో 5,000 కోట్లు ఖర్చు పెడితే చాలయ్యా, 5,000 కోట్లు ఖర్చు పెడితే ఈ కాలేజీలు పూర్తయి మనం ప్రజలకు అందుబాటులో తీసుకురాగలుగుతామని చెప్పినారు. 3,000 కోట్లు ఒకటే రోజు యోగా దినమని విశాఖపట్నంలో మన ఖర్చు పెట్టి 3,000 కోట్లు ఖర్చు పెట్టడానికి ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయంటే, కానీ పేద ప్రజల ఆరోగ్యం పట్ల, పేద విద్యార్థుల వైద్య విద్య పట్ల శ్రద్ధ లేకుండా 5,000 కోట్లు లేవు నా దగ్గర, నేను ఖర్చు పెట్టలేనని చెప్తున్నాడు. ఇలాంటి వ్యక్తి అంట లక్షల కోట్లు ఖర్చు పెట్టి అమరావతి సింగపూర్ ని తలదన్నే రాజధాని నేను కడతా అని చెప్తే ఏ విధంగా ప్రజలు నమ్ముతారనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు? ఆయన ఒకటే అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడంటే 2024లో నోటికి వచ్చిన అబద్ధాలన్నీ చెప్పినా ప్రజలు నమ్మి ఓట్లు వేసినారు, ఈరోజు మళ్ళా వేయరా అనుకుంటున్నాడు. ఈ రోజు ఆయనకి ఊదరగొట్టే మీడియా ఛానళ్ళు ఉన్నాయి. ఆ ఛానళ్ళు ఎట్లున్నాయంటే ఒకటి చెప్తాడు, మోందా తుఫాన్ వస్తుంది, వస్తుంటే చంద్రబాబు నాయుడుకి అవకాశం దొరకదు, లేకపోతే ఎదురుపోయి దాన్ని తిప్పి పక్కకు పంపించేటాడు అంటాడు. ఇంకోటి అంటాడు, మోందా తుఫాను చంద్రబాబు దెబ్బకి దద్దరిల్లి మోందా తుఫాను చంద్రబాబు నాయుడు ముందర మోకరిల్లిందని ఇంకొకటి అంటాడు. ఇంకోటి అంటాడు, మన మహిళలు పోయి కష్టపడి ఆడపిల్లలు క్రికెట్ వరల్డ్ కప్ గెలుచుకొస్తే పోడియంలో అంటే ఆ స్టేడియంలో అంట లోకేష్ బాబు కూర్చున్నాడు, ఆయన స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కప్పు గెలుచుకోవాలి. ఈయన కనీసం బ్యాట్ పట్టుకోవడమో బాల్ వేయడమో అన్న వచ్చాను ఆయన, ఈయన స్ఫూర్తిగా తీసుకొని ఏ విధంగా ప్రజల్ని మోసం చేయడానికి ఆలోచన చేస్తున్నారు ఒక్కసారి చూడండి. పథకాలు పై పైన తూతూ మంత్రాన్ని ఇచ్చి మేము అన్ని ఇచ్చినాము, సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నారు. సూపర్ 6 లో మొట్టమొదటి పథకం తీసుకుంటే మహిళలకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 45 ఏళ్ళు దాటితే 18,000 రూపాయలు డబ్బులు ఇస్తుంటే మీకు 45 ఏళ్ళు దాటితే కాదమ్మా 18 ఏళ్ళు దాటితే నేను ఇస్తాను, నెలకు 1500 అన్నాడు. ఈ రోజు సంవత్సరం అయింది, ఏమైంది నీ 1500? ఈ రోజు ఒక్క రూపాయి ఒక్కొక్క చెల్లెలకి. ఈ రోజు విద్యార్థులకి నిరుద్యోగ భృతి అన్న ఆ రోజు చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేకపోతే ఒక్కొక్కరికి 3,000 ఇస్తాను. ఏమైంది ఆ 3,000 రూపాయలు ఒక్క పిల్లలకన్నా వచ్చిందా?
ఎవరికి వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు రైతులకి కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 20,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 15,000 ఇస్తే 2 ఏళ్ళు అయిపోయింది. ఈ రోజుకి అక్కడ ఇక్కడ 5,000, అక్కడ ఇక్కడ ఒకరికి ఇద్దరికి పడింది, కానీ మిగిలిన వాళ్ళకి ఎవరికైనా పడిందా అని అడుగుతూ ఉన్నాను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అక్క చెల్లెమ్మలకు అన్నదమ్ములకు అందరికీ కూడా 50 ఏళ్ళు దాటంగానే 40,000 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఎవరికైనా ఒక్కరికైనా వచ్చిందా అని అడుగుతున్నా. ఈ రోజు వికలాంగుల పరిస్థితి చూడండి. పాపం వాళ్ళు అసలే అంగవైకల్యం ఉండి ఎప్పుడు 2004 ఎప్పటి నుంచో పెన్షన్ వచ్చేటోళ్ళని ఈ రోజు వాళ్ళ పెన్షన్ సర్టిఫికెట్లు, సదరం క్యాంప్ సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేసి మళ్ళా రీవెరిఫికేషన్ కి వెళ్ళండి, ఆ రోజు 15,000 వస్తాయన్నాడు, ఈ రోజు 4,000 6,000 ఇచ్చి వాళ్ళని సరిపెడుతున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇది కూడా పీకేస్తామని చెప్పే పరిస్థితి. ఈ రోజు వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజు ప్రతి ఒక్కటి మోసం. ఈ రోజు ముఖ్యంగా మనందరం కూడా ఇక్కడ రైతులు ఉన్నాం. ఒకసారి మన రైతుల గురించి ఆలోచన చేద్దాం. మనకి మొన్నటి వచ్చిన తుఫాను కానీ ఈ అకాల వర్షాల వల్ల కానీ మనకి పెద్ద ఎత్తున మొక్కజొన్న మొత్తం దెబ్బతినింది. ఏం చెప్పినారు? ఈ ఇంత మోందా తుఫాను పోతే మార్కెట్ యార్డ్ కేంద్రం ఓపెన్ అవుతుంది, 2,400 రూపాయలకు కొంటాము మీ మొక్కజొన్నలు అన్ని కూడా అని చెప్పారు. ఈ రోజుకి ఒక్క గింజన్నా కొన్నారా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడన్నా కొన్నారా ఒక్క గింజనా? ఈ రోజు 1,750 రూపాయలకి రైతు బాధపడతా మొక్కజొన్న అమ్ముకోవాల్సి వస్తుంది. 30 క్వింటాలు ఎకరానికి దిగుమతి రావాల్సింది 15 క్వింటాలు వచ్చింది వర్షం వల్ల. రేటు 2,400 పోవాల్సింది 1,500 1,600 అమ్ముకుని రైతు సగానికి సగం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు అట్లా రైతుల్ని మోసం చేస్తా ఉన్నాడు. మొన్నటికి మొన్న చూసినాం, యూరియా వచ్చింది. మన ప్రభుత్వంలో ఏ రోజైనా ఏ పార్టీ అయినా ఎవరినైనా చూసినామా? ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసాల ద్వారా యూరియా గానీ వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ అందించాం. ఈ రోజు యూరియా సంగతి ఏమి? రాత్రి అంతా మేల్కొని చూడాలా. రాత్రి ఆ లారీ పోయి ఏ నాయకుడి ఇంట్లో దూరిపోతుందో, ఎక్కడ దాచి పెడతారో తెలియదు. అక్కడ కలెక్టర్లు ఎస్పీలు కూర్చొని యూరియా కావాల్సినంత వచ్చింది అని వాళ్ళు మాత్రం స్టేట్మెంట్లు ఇస్తారు. ఇక్కడ మాత్రం ఒక్క రైతు కూడా ఒక బస్తా యూరియా అనేది దొరికిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి వారు సునామీలో ఒక్కటైపోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది ముఖ్యంగా రైతులు, ఇది ముఖ్యంగా వైద్య విద్య గురించి. వైద్య విద్యలో మన పిల్లల భవిష్యత్తు సర్వనాశనం చేసిన చంద్రబాబు నాయుడు. కొన్ని వేల సీట్లు వచ్చేటివి, కొన్ని వేల మంది విద్యార్థులు మన నంద్యాల పార్లమెంట్ లో తయారయ్యేవాళ్ళు. మన నంద్యాల మెడికల్ కాలేజ్ ఉంది. కొన్ని వేల మంది మన పిల్లలందరూ కూడా డాక్టర్లు అయిందరు. డాక్టర్లు అయితే మొత్తం కూడా చాలా మంది కూడా ఉచిత వైద్యం కూడా లభించేది. మరి ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేసేటువంటి చంద్రబాబు నాయుడిని జీవితంలో మనము తప్పకుండా సునామీ దగ్గర కొట్టాలా, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ మన నానిబాబు నాయకత్వాన్ని బలపరచాలా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఇది బ్రహ్మాండమైన పార్టీ అని చెప్పేసి నిరూపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని తెలియజేస్తూ, ఈరోజు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మీరు ముప్పై గుర్తు పెట్టుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఇప్పుడు జరగలేదు, అప్పుడు జరగలేదు, వదిలే వ్యక్తి కాదు. 20 తారీఖు ఇచ్చినాడు, 4 తారీఖు లేదు, 15 తారీఖు లేదు, 12 తారీఖు ఈ రోజు నీ కార్యక్రమం పెట్టినాడు అంటే అది జరిగే తీరాల. కాబట్టి ఈ రోజు ఉత్సాహంగా ఈ నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరచడానికి వచ్చేసినటువంటి సోదరులు, రైతులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, మళ్ళీ నాన్నగారి అభిమానులు, అందరికీ ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఇంకా సుత్తమైన తెలుగుదేశం కార్యకర్తలు ఉంటారు మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు కూడా వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళు కూడా వినాలా, ఎందుకంటే వాళ్ళు కూడా వినాలన్నా వాళ్ళు కూడా తీయాల్సిందే, వాళ్ళకి తీయాల్సిందే. అదే మన ప్రభుత్వం ఈయన తెలుగుదేశం వాళ్ళకు ఇంట్లో తెలుగుదేశం వాళ్ళకు డైరెక్ట్ ఫోన్లో వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి, దీనికి సెల్ ఫోన్ ఒకటి నిద్రపోయినారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి తెచ్చుకోవాలి, ఆయన తెచ్చుకోవాలి. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఇవ్వాలి. మీరు ఇన్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు తెలియపరచుకోండి మీ నాయకులను. మీరే పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎట్లా ఉందని చెప్పేసి మీరు కూడా చర్చ పెట్టుకొని మీరు కూడా జగన్ వస్తే రేపొద్దున మీకు కూడా ఈ పథకాలన్నీ కూడా అంతా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటూ జై తెలుగు.